Dear students and parents, welcome to Dr TCS Career Guidance. Students and parents, previous వీడియోలో మనం ఐఐటి బాంబే గురించి డిస్కస్ చేశాము. సో ఈ వీడియోలో మనం ఐఐటి ఢిల్లీ గురించి డిస్కస్ చేయబోతున్నాము. సో ప్రీవియస్ వీడియోలో మీకు ఐఐటి బాంబే యొక్క branch wise cut off rank, అంటే Category వైజ్ మీకు కట్ ఆఫ్ ర్యాంక్ ఇచ్చాను, కానీ branch wise cut off rank అనేది కూడా ఇక్కడ ఇస్తున్నాను, ఒకసారి మీరు చూసుకోండి. ఇది ఓపెన్ కేటగిరీకి సంబంధించింది అనమాట. దాంతోపాటు మీరు జేఈ మెయిన్స్ నుంచి అడ్వాన్స్డ్ క్వాలిఫై కావాలంటే మీకు ఎంత పర్సంటేజ్ రావాలి జేఈ మెయిన్స్, అది సెషన్ 1 కావచ్చు, సెషన్ 2 కావచ్చు, ఎంత రావాలనేది మీరు ఇక్కడ చూసుకోండి. సో మినిమం ఇంత స్కోర్ వచ్చినట్లయితేనే మీరు అడ్వాన్స్డ్ క్వాలిఫై అయ్యేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. సో లాస్ట్ 3 ఇయర్స్ ఇచ్చాను, ఒకసారి మీరు చూసుకోండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి Skill Test కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి Skill Test కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, 8th class నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, 10th class అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ placements కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన Skill Test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక 1 అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా WhatsApp number display అవుతా ఉంది, మీరు Contact అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, CUET కావచ్చు, EAMCET, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఇక మనం ఐఐటి ఢిల్లీ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, సో ఐఐటి ఢిల్లీ అనేది 1961లో కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్గా ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. బట్ ఈ కాలేజీని 1963లో ఐఐటిగా ప్రమోట్ చేయడం అనేది జరిగింది. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ వచ్చేసి మనకు 2 ఉంది. స్టూడెంట్ చాయిస్లో కూడా అడ్వాన్స్డ్లో ఐఐటి బాంబే తర్వాత సో ఐఐటి ఢిల్లీని ఎక్కువ స్టూడెంట్స్ ఆప్ట్ చేసుకుంటారు అనమాట. సో మొత్తం బ్రాంచెస్ అనేవి ఇక్కడ 13 బ్రాంచెస్ ఉన్నాయి. సో ఈ 13 బ్రాంచెస్తో పాటు కొన్ని స్పెషలైజేషన్ బ్రాంచెస్ కూడా ఉన్నాయి, వాటి గురించి కూడా నేను డిస్కస్ చేస్తాను. టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ వచ్చేసి ఇక్కడ మనకి బీటెక్ వచ్చేసి 1209 సీట్స్ అనేవి ఇక్కడ ఉన్నాయన్నమాట.
సో ఈ వీడియోలో నేను వచ్చేసి మీకు ఈచ్ అండ్ ఎవ్రీ బ్రాంచ్లో కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్, దాంతోపాటు మీకు ప్లేస్మెంట్ బ్రాంచ్ వైజ్గా ఎంత ప్లేస్మెంట్ ఉంటుంది, ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ ఉన్నాయనేది కూడా మీకు క్లియర్ కట్గా చెప్తాను. కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చూసినట్లయితే ఐఐటి ఢిల్లీ గురించి మీకు అర్థమవుతుంది అనమాట. సో ఇక్కడ మనం ఫస్ట్ బ్రాంచ్ గురించి మాట్లాడుకున్నట్లయితే బయోటెక్నాలజీలో మీకు వచ్చేసి సో 57 GN అంటే జనరల్ న్యూట్రల్, SN అంటే సూపర్ న్యూమరీ ఫీమేల్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మీకు 57 జనరల్ న్యూట్రల్లో, 15 వచ్చేసి సూపర్ న్యూమరీ. సో ఇక్కడ ప్లేస్మెంట్ అనేది మీకు 20 to 25% వచ్చేసి మీకు స్టూడెంట్స్ అనేది ప్లేస్మెంట్ అనేది జరుగుతూ ఉంది. హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి మీకు ఒకసారి 60 lakhsకి వెళ్ళిపోయిందనమాట. So average package 15 lakhs per annum ఉంది. సో మనకి లోయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి 6 to 7 lakh per annum ఉందన్నమాట. ఇది బయోటెక్నాలజీ. సో కెమికల్ ఇంజనీరింగ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే సో ప్లేస్మెంట్ వచ్చేసి మనకి 87% ఉంది. హైయెస్ట్ ప్యాకేజ్ మీకు 50 lakhs per annum ఉంది. Lowest package 10 lakhs per annum, medium package వచ్చేసి 12 lakhs per annum. Total number of seats general న్యూట్రల్లో 60 ఉన్నాయి. సూపర్ న్యూమరీ గర్ల్స్కి వచ్చేసి 15 ఉన్నాయన్నమాట. సో ఐఐటి ఢిల్లీ యొక్క chemical engineering cut off category wise మీకు పక్కన ఇచ్చాను, అది మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు కెమికల్ ఇంజనీరింగ్లోనే 5 years integrated programme ఉందన్నమాట. So closing rank, opening rank category wise చూసుకోవచ్చు. ఇక్కడ మీకు జనరల్ న్యూట్రల్లో 36 సీట్స్ ఉన్నాయి. సూపర్ న్యూమరీ ఫర్ గర్ల్స్కి వచ్చేసి మీకు 10 సీట్స్ అనేవి ఉన్నాయి. placements అనేవి 4 ఇయర్స్కైనా 5 ఇయర్స్కైనా దాదాపు సేమే ఉంటుంది కాబట్టి అది మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి సివిల్ ఇంజనీరింగ్లో వచ్చేసి మనకి నెంబర్ ఆఫ్ సీట్స్ వచ్చేసి జనరల్ న్యూట్రల్లో 88 ఉన్నాయి. సూపర్ న్యూమరీ ఉమెన్స్కి వచ్చేసి మనకి 22 ఉన్నాయన్నమాట. ప్లేస్మెంట్ వచ్చేసి 80% ఉంది మనకి ఇక్కడ. సో మ్యాక్సిమం శాలరీ వచ్చేసి మనకి ఇక్కడ 35 lakhs per annum వచ్చింది. మినిమం వచ్చేసి 7 lakhs per annum ఉంది. యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి మీకు 10 lakhs per annum ఉంది. కేటగిరీ వైజ్ మీకు జేఈ అడ్వాన్స్డ్ యొక్క కట్ ఆఫ్ అనేది ఇక్కడ ఇచ్చాను, మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి computer science and engineering. So computer science and ఇంజనీరింగ్లో మొత్తం మనకి జనరల్ న్యూట్రల్లో 79 సీట్స్ ఉన్నాయి. సూపర్ న్యూమరీ గర్ల్స్కి వచ్చేసి మనకి 20 ఉన్నాయి. ప్లేస్మెంట్ పర్సంటేజ్ వచ్చేసి ఇక్కడ 84.94%. హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి మనకి 2.5 కరోడ్ వచ్చిందనమాట. అంటే 2 కోట్ల 50 లక్షల ప్యాకేజ్ వచ్చేసి మనకి. యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి మనకి ఇక్కడ 18 to 20 lakhs per annum ఉంది. ఇక్కడ మీకు కేటగిరీ వైజ్గా JEE advance cut off rank అనేది మీకు ఇవ్వటం జరిగింది. సో ఒకసారి వీడియోని పాజ్ చేసుకొని ఇక్కడ మీరు నోట్ డౌన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కంప్యూటర్ సైన్స్ 4 years programme అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లోనే ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ప్రోగ్రామ్ ఉంది. సో ఇక్కడ మీకు 29 సీట్స్ వచ్చేసి జనరల్ న్యూట్రల్కి ఉన్నాయి. 8 సీట్స్ వచ్చేసి మీకు సూపర్ న్యూమరీ ఉన్నాయన్నమాట. కట్ ఆఫ్ ర్యాంక్ చూసుకోవచ్చు. ప్లేస్మెంట్లో అయితే మీకు కంప్యూటర్ సైన్స్ 4 ఇయర్స్ అయినా 5 ఇయర్స్ అయినా పెద్ద చేంజ్ ఏం లేదు. మీ యొక్క స్కిల్స్ని డిపెండ్ అయ్యి ఇక్కడ మీకు ప్లేస్మెంట్ అనేది ఉంటుందన్నమాట.
Next electrical engineering 4 years ప్రోగ్రాంలో ఇక్కడ మీకు టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ వచ్చేసి 96 for general neutral, 24 for supernumerary. Placement percentage వచ్చేసి మీకు 80% ఉంది. Highest package 70 lakhs per annum వెళ్ళింది మనకి. అదేవిధంగా లోయెస్ట్ ప్యాకేజ్ 6 lakhs per annum ఉంది. మీడియం ప్యాకేజ్ వచ్చేసి మీకు 70 lakhs per annum ఉంది. మీకు Category wise cutoff ఇక్కడ మీకు రైట్ సైడ్ ఇవ్వడం అనేది జరిగింది. అడ్వాన్స్డ్ కట్ ఆఫ్ ఒకసారి మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మీకు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో స్పెషలైజేషన్ బ్రాంచ్ ఉందన్నమాట. అది power and automation. So power and ఆటోమేషన్లో ఉన్నటువంటి సీట్స్ ఎన్ని ఉన్నాయనేది ఇక్కడ మీకు ఇవ్వడం అనేది జరిగింది. 52 జనరల్ న్యూట్రల్ ఉన్నాయి, 13 సూపర్ న్యూమరీ ఉందన్నమాట. ప్లేస్మెంట్ అనేది ఇంచుమించు మనకి ఎలక్ట్రికల్ placements ఎలా అయితే ఉంటాయో ఈ placements కూడా అలానే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి IIT Delhi energy engineering, Indian Oil Corporation, so ONGC లాంటి కంపెనీస్ అనేవి ఇక్కడ రిక్రూట్మెంట్ చేసుకుంటాయి అనమాట. సో ఇక్కడ మీకు సీట్స్ వచ్చేసి మీకు 32 జనరల్ న్యూట్రల్లో, అంటే 8 సీట్స్ వచ్చేసి మీకు సూపర్ న్యూమరీ కింద ఉన్నాయన్నమాట. అదేవిధంగా మీకు ఇంజనీరింగ్ అండ్ కంప్యూటేషనల్ మెకానిక్స్ అని చెప్పేసి మనకి కొత్త బ్రాంచ్ అనేది రావడం జరిగింది. సో ఈ బ్రాంచ్లో మనకి 32 సీట్స్ అనేవి జనరల్ న్యూట్రల్లో ఉన్నాయి, 8 సీట్స్ అనేవి మనకి సూపర్ న్యూమరీ కింద ఉన్నాయన్నమాట. సో కొత్త బ్రాంచ్ కాబట్టి ఇంకా placements అనే డీటెయిల్స్ అనేది ఇక్కడ ఇవ్వలేదు. సో మీరు కట్ ఆఫ్ అనేది కేటగిరీ వైజ్గా ఎంత ఉందనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఇంజనీరింగ్ ఫిజిక్స్ యొక్క నెంబర్ ఆఫ్ సీట్స్ కనుక మీరు తీసుకున్నట్లయితే 50 వచ్చేసి మీకు జనరల్ న్యూట్రల్లో ఉన్నాయి, 13 వచ్చేసి సూపర్ న్యూమరీ. ప్లేస్మెంట్ పర్సంటేజ్ వచ్చేసి మీకు 98% ఉంది. Highest package 20 lakhs per annum వరకు వెళ్ళిందనమాట. Lowest package 9 lakhs per annum ఉంది. మీడియం ప్యాకేజ్ వచ్చేసి మీకు 13 lakhs per annum ఉంది. Category wise JEE advance cut off rank అనేది మీకు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఓ అంటే ఓపెనింగ్, సి అంటే క్లోజింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి మెటీరియల్ ఇంజనీరింగ్ వచ్చేసి 4 years programme ఉంది. ఇక్కడ టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ అనేది అక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ప్లేస్మెంట్ వచ్చేసి మీకు 85 to 90% ఉంది. 2 crore per annum వెళ్ళిందనమాట ఒకసారి. సో అంటే మీ యొక్క స్కిల్స్ ఉన్నట్లయితే ఏ బ్రాంచ్ అయినా మీకు మంచి ప్యాకేజ్ ఇచ్చేటువంటి కాలేజ్ ఐఐటీస్, అదొకటి గుర్తుపెట్టుకోవాలి మీరు. So lowest package 9 lakhs per annum ఉంది. మీడియం ప్యాకేజ్ మీకు 18 lakhs per annum ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంప్యూటర్ సైన్స్లో కొత్త బ్రాంచ్ అయినటువంటి మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ 4 years ప్రోగ్రాంలో టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ వచ్చేసి మీకు 71 ఉన్నాయి. సో సూపర్ న్యూమరిక్ కింద 18 సీట్స్ ఉన్నాయి. ప్లేస్మెంట్ మాత్రం మీకు 90 నుంచి 100% వరకు ఇక్కడ ప్లేస్మెంట్ అనేది ఉంది. హైయెస్ట్ కట్ ఆఫ్ ర్యాంక్స్ మీరు చూసుకోవచ్చు కేటగిరీ వైజ్గా. సో అదేవిధంగా మనకి ఐఐటి ఢిల్లీలో ర్యాంక్ వర్సెస్ మార్క్స్ కనుక మనం తీసుకున్నట్లయితే, అంటే మీకు ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది అనేది ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. 2022లో ర్యాంక్ 102 వస్తే ఎన్ని మార్క్స్ వచ్చాయి, సో దాన్ని బట్టి మీ ర్యాంక్ అనేది కంప్యూటర్ సైన్స్ రావాలంటే బిలో 100 ఉండాల్సి ఉంటుంది. సో బిలో 100 కాకపోయినప్పటికీ సో 100 to 120 మధ్య ఉన్నట్లయితే బాగుంటుంది. సో ఇక్కడ దాదాపు మీకు ఇక్కడ 102 ర్యాంక్కి 236 మార్క్స్ వచ్చాయి, 100 ర్యాంక్కి 284 మార్క్స్ వచ్చాయి అనమాట.
సో ఇట్లా మీకు బ్రాంచ్ వైజ్గా మీకు ఎంత ర్యాంక్ వస్తే మీకు ఇక్కడ మీకు ఓపెన్లో మీకు సీట్ వస్తుంది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ మీ అందరికీ కూడా ఓపెన్ కేటగిరీకి సంబంధించిన ర్యాంకే చూపిస్తున్నాను. ఎందుకంటే మీరు ఏ స్టూడెంట్ అయినా, రిజర్వేషన్ ఉన్న స్టూడెంట్ అయినా కానీ మీరు ఓపెన్ స్టూడెంట్ అయినా మాత్రమే మీరు ఎగ్జామ్కి వెళ్ళండి. దాని తర్వాత మీరు మీ యొక్క కేటగిరీ అనేది మీకు అడ్వాంటేజ్ అవుతుంది. హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి మనకి 2.5 కరోడ్ ఓవరాల్గా. యావరేజ్ ప్యాకేజ్ IIT Delhi వచ్చి 17 lakhs per annum ఉందన్నమాట. మొత్తము మీకు 1300 ఆఫర్స్ అనేవి ఇక్కడ వచ్చింది. మొత్తం ఓవరాల్గా కాలేజ్ ప్లేస్మెంట్ 89. ఒక 50 స్టూడెంట్స్కి మాత్రం 1 కరోడ్ పైన ప్యాకేజ్ వచ్చింది. ఇక్కడ ఏ ఏ కంపెనీస్ వచ్చాయనేవి మీకు అక్కడ ఇచ్చాను నేను. క్యాప్జెమినీ కావచ్చు, గూగుల్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, అమెజాన్ కావచ్చు, జొమాటో, ఇన్ఫోసిస్, విప్రో, డెల్, IBM చాలా అనేవి వచ్చాయన్నమాట. ఇక్కడ మీకు పర్ సెమిస్టర్ ఫీజు వచ్చేసి మీకు 1,07,800 ఉంటుంది. హాస్టల్ ఫీజు వచ్చేసి మీకు 8,000 ఉంటుంది అనమాట. అండ్ placements తీసుకున్నట్లయితే సో ఇంజనీరింగ్ placements అనేవి ఇక్కడ మళ్ళీ మీకు బ్రాంచ్ వైజ్గా ఓవరాల్గా గ్రాఫ్లో రూపంలో ఇచ్చానమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఎలక్ట్రికల్ placements బాగానే ఉన్నాయి. అదేవిధంగా ఎలక్ట్రికల్ స్పెషలైజేషన్ placements బాగానే ఉన్నాయి. మీకు కంప్యూటర్ సైన్స్ యొక్క హైయెస్ట్ placements కూడా ఇక్కడ బాగానే ఉన్నాయి. So number of students registered and number of students place అనేది ఈ గ్రాఫ్లో ఇవ్వటం అనేది జరిగింది. సో కాబట్టి అంటే మీకు 100% ప్లేస్మెంట్ అనేది ఎక్కడా ఉండదు, బట్ ఎంతమంది రిజిస్టర్ అయ్యారు, వారిలో ఎంతమందికి ప్లేస్మెంట్ వచ్చింది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇది కూడా మీకు IIT Delhi యొక్క 4 years program, 5 years program, 2 years PG program యొక్క మీడియం ప్యాకేజీ, అదేవిధంగా హైయెస్ట్ ప్యాకేజీ, లో ప్యాకేజీ యొక్క గ్రాఫ్ అనమాట. సో ఇది స్టూడెంట్స్ IIT Delhi యొక్క డీటెయిల్స్. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఐఐటితో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ have a nice day, all the best for your bright future.